Hi, hello, నమస్తే, welcome to our channel. So ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర నిపుణులు విష్ణువర్ధన్ రెడ్డి గారు. నమస్కారం అండి.
నమస్కారం.
పుట్టుమచ్చల శాస్త్రము ఉంది అంటారు, అది ఎంతవరకు నిజం?
ఎంతవరకు మీకు పుట్టుమచ్చలు ఉన్నాయా లేవా?
ఉన్నాయి.
ఎవరికైనా ఉంటాయి.
మధ్యవేలు మచ్చ గురించి ఏం చెప్తారు? వాళ్ళు ఏమవుతారు జీవితంలో?
ఇది మధ్యవేలు, ఇలా చేయి చూసుకుంటే ఈ ఏళ్ళు అన్నట్టు మధ్యవేలు. ఇక మగపిల్లలు అయితే కుడి చేయి చూసుకోవాలి, లేడీస్ అయితే ఎడమ చేయి చూసుకోవాలి మధ్యవేలు. ఇక వీళ్ళకి ఏమవుతుందంటే పుట్టుకతోటే ఏదో రకమైన జబ్బు వస్తుంది. పుడుతూనే ఈ మచ్చమైన ఉంటే జబ్బుతోటి పుడతారు. అంటే ఆ జబ్బుతో ఎప్పుడు బాధపడుతుంటారు, అంటే జ్వరం రావడం కానీ లేకపోతే ఏదో ఒకటి ఆ ఫీలింగ్, అనారోగ్య సమస్యతో ఎప్పుడు హాస్పిటల్కి పోతూ ఉంటారు.
సుస్థిగా ఉంటారు, అనారోగ్యంగా ఉంటారు ఇంకెప్పటికీ.
అయితే వీళ్ళు పెద్దగైనా ఏదైనా కానీ మత్తు పదార్థాలకు అలవాటు పడతారు. అంటే కొందరు ఎప్పుడు మత్తులేని ఉండలేరు. అంటే వానికి కారణమేంది, ఇది శనివేలు అంటాం దీన్ని. శనివేలు పైన పుట్టుమచ్చ ఉంటే, మధ్యవేలు అంటే శనివేలు, ఇది శనివేలు పైన పుట్టుమచ్చ ఉంటే కష్టాలు స్టార్ట్ అవుతాయి, ఉన్న డబ్బు పోతుంది, మత్తుకు బానిస అవుతాడు, బాగా లిక్కర్ తాగుతాడు. వీనికి ఏమైందంటే ఇంట్లో ఉన్న వ్యక్తులే ఈయన డబ్బులు ఎత్తుకపోతారంట. అంటే ఇంటి దొంగలు అంటారు చూడు, వాని ఎక్కనే ఉంటారు, గోతులు తీస్తారు. అతన్ని ఎలా తొక్కాలని ఆలోచిస్తారు తన ఇంటి వాళ్ళే.
ఓకే, ఇతని ఇంటి వాళ్ళు.
అంటే అన్నదమ్ములు ఉన్నారు అనుకోండి, ఏమో మావాడు పైకి ఎక్కుతున్నాడు, మా అన్ననో తమ్ముడు అంటే అవతలోడు గోతి తీస్తాడు అంటే ఎట్లా లోపలికి వత్తాలని అలా అన్నట్టు.
సో ఏదైనా మీరు చెప్పినట్టు ఏదైనా ఉంగరము,
ఇక వీళ్ళకు భార్యతో పంచాయతీ ఉంటుంది, శనీశ్వరుడు కదా, పుట్టుమచ్చ ఉంది కాబట్టి కష్టాలు వస్తాయి. మీ ఇక భార్యతో విరోధం ఉంటే ఏమవుతాడు, పక్కింటికి వెళ్తాడు పరాయి స్త్రీ దగ్గరికి. ఇక అలాంటి కోరికలు ఉంటాయి. వీడు ఏ చేసినా తప్పు పనులే చేస్తాడు, ఒక్కటి మంచి పని చేయడు ఇలా పుట్టుమచ్చ ఉన్న వ్యక్తి. ఇక తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి ఉంటే ఖర్చు అయిపోతుంది. ఇక ఇతను ఎక్కువ ఖర్చు పెట్టేది అనారోగ్యం, ఆరోగ్యం కోసం ఖర్చు పెడతాడు.
సో మంచి అంటే చేతి మీద పుట్టుమచ్చలు ఉంటే ఏది మంచి జరగదంటారా?
అలా మంచి కూడా
అంటే ఇప్పుడు వరకు మీరు చెప్పిన వేళల్లో మంచి ఏమీ లేదు.
మంచి లేదంటే ఒక్కొక్క ఫలితం, ఒక్కొక్క ఏళ్ళది ఒక ఫలితం, మంచిగా ఉన్నాయి చెడ్డవి ఉన్నాయి.
Okay okay
ఇది శని స్థానం, మరీ డేంజర్. ఇక్కడ అసలు పుట్టుమచ్చ ఉండకూడదు. అన్నీ ఆర్థికంగా బాగా నష్టపోతారు. కోట్ల రూపాయల ఆస్తి తల్లిదండ్రులు సంపాదించి ఇచ్చినా చనిపోయే వరకు ఆస్తి లేకుండా చనిపోతాడు.
okay.
అంటే ఖర్చు పెట్టేస్తాడు బాగా డబ్బంతా. ఇలా శని స్థానంపై మధ్య వేలుపై పుట్టుమచ్చ వ్యక్తులు.
సో నెక్స్ట్ ఉంగరం.
ఇంకోటి ఉంగరం వేలు, దీన్ని రవి వేలు అని కూడా అంటాము. ఇది ఉంగరం వేలు, ఇట్లా చూసుకుంటే ఈ వేలు, దీన్ని ఉంగరం వేలు అంటాము. ఇక ఈ ఉంగరం వేలు పైన పుట్టుమచ్చ ఉంటే ఇది కుడి చేతి ఏమో మగపిల్లలు చూసుకోవాలి, ఎడమ చేతి ఏమో లేడీస్ చూసుకోవాలి. ఇంకా వీరికి ఈ పరిస్థితి ఏంటంటే ఇది భాగ్య, అది సూర్యస్థానం, ఇది సూర్యరేఖ. సూర్యస్థానంలో ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు. అంటే ఇక్కడ పుట్టుమచ్చ వస్తే ఏమైందంటే పేరు ప్రతిష్టకు భంగం కలుగుతుంది,
ఓకే, ఖ్యాతి ఉండదు.
నష్టం వస్తుంది, పేరు ప్రతిష్టలు పోతాయి. ఇంకా వీరికి స్వార్థం ఎక్కువ అవుతుంది. అంటే డబ్బు ఎట్లా సంపాదించాలి, ఏం చేసినా డబ్బే చంపేయాలి, ఇంకో పని చేయకూడదు, స్వార్థపరుడు అవుతాడు. ఇక ఎక్కువ శాతం నిద్రపోవాలని ఉంటుంది, పని చేయకుండా డబ్బు సంపాయాలి ఇంట్లో కూర్చొని.
సోమరిపోతు అవుతాడు.
సోమరిగా ఉండి డబ్బు సంపాయాలా, మళ్ళా డబ్బు కావాలంతే. ఇక వీనికి ఎక్కడ ఒక దగ్గర స్థిరంగా ఉండడు. అంటే జాబ్లో కానీ పనిలో కానీ బిజినెస్లో కానీ స్థిరమైన బిజినెస్ చేయడు, స్థిరంగా ఒక దగ్గర ఉండడు.
నిలకడలేని మనస్తత్వం.
ఇంకా వీనికి ఎప్పుడు ఏదో రకమైన చెడ్డ పనులు చేస్తూ ఉంటాడు, అందరితోటి మాటలు పడుతుంటాడు. ఎవరికైతే భాగ్యరేఖ ఈ ఉంగరం వేలు కింద పుట్టుమచ్చున్న ఏమైనా అడ్డాగీతాలు ఉంటాయి, వీళ్ళైతే పేరు ప్రతిష్టలు చెడిపోతాయి. నీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా కానీ గౌరవం అనేది ఉండదు. కొందరు ఉంటారు కరోడ్పతులు, వాడిని ఎవరి దగ్గర రాని దగ్గర కోరేవారు. వాళ్ళ ఆస్తి ఉన్న ఇలాంటి పుట్టుమచ్చ ఉంటే అలా పేరు ప్రతిష్టలు ఖరాబ్ అయ్యి సమాజంలో ఎందుకు పనికిరాని వాళ్ళగా ఉంటారు అన్నమాట. ఇలా ఉంటే ఇబ్బంది ఉంటుంది. ఇది రెమెడీ కూడా ఉంటుంది. దీన్ని సరి చేయాలంటే దానికి సంబంధించిన స్టోన్ పెట్టి ఈ రెమెడీని కవర్ చేయొచ్చు. అలాంటి ఎవరైనా ఇబ్బంది పడితే మా దగ్గరకు వస్తే సరి చేయడం జరుగుతుంది. ఇంకోటి చిటికెనే వేలు. ఇది వ్యాపారుడు బుధుడు. చిటికెనే వేలు అంటే ఇలా చూసుకుంటే ఈ ఏలు, ఈ ఏలు అన్నట్టు. చిన్న వేలు, దీన్ని బుధుడు అంటాం, బుధస్థానం అంటాం. ఇక్కడ పుట్టుమచ్చ ఉంటే వీళ్ళకి ఏమవుతుందంటే ఇంట్లో దొంగలు పడతారు, అంటే ఇంటి దొంగలు. వీళ్ళకి కూడా సేమ్ ఇంటి దొంగతనం అంటే వాళ్ళ ఇంట్లో ఉన్నాడు వీళ్ళకి గోతులు తీస్తారు, అంటే డబ్బు పరంగా డబ్బు పోగొడతారు.
ఓకే.
వీళ్ళు ఎక్కువగా వీళ్ళకి కూడా వేరే అమ్మాయిల పిచ్చి ఉంటుంది, అంటే పరస్త్రీ వ్యామోహం ఉంటుంది. ఇక్కడ పుట్టుమచ్చ ఉంటే చిటికెన వేలు పైన ఉంటే. ఇంకా దైవభక్తి ఉంటుంది వీళ్ళకు, దాన ధర్మాలు చేస్తారు, ఆయుష్ కూడా బాగుంటుంది వీళ్ళకు. చిటికెన వేలు పుట్టుమచ్చ ఉంటే వీళ్ళకు మటుకు మంచి భార్య ఉంటుంది, అంటే దైవభక్తి గల భార్య వస్తుంది. భార్య దైవభక్తి చేస్తే భర్త బయట తిరుగుతుంటాడు, ఆయన ఏం దేవుడు దేవుడు అంటుంటుంది, ఆయన కోసం పూజలు చేస్తుంటుంది. అది చిటికెన వేల పుట్టుమచ్చ ఉన్న వ్యక్తి మటుకు కారు, బంగ్లా, మంది మార్బలము అన్నీ కలిగిన జీవితం గడుపుతాడు. అంటే బాగా ఉన్నతమైన భోగాలు ఉంటాయి.
ఉన్నత
వీళ్ళకి ఏది కావాలంటే అది వచ్చేస్తుంది వీని దగ్గరికి. ఒక కారు కావాలంటే కొనేస్తాడు, బంగ్లా కావాలంటే కొనేస్తాడు, ఒక దగ్గరికి పోయి రావాలంటే పోయేస్తాడు, ఒక ప్లేస్కి పోయి చూసి రావాలంటే పోయేస్తాడు.
తను ఏదనుకుంటే అది జరుగుతుంది.
ఈయనకు ఆయుష్ బాగుంటుంది, ఆయుష్ కూడా ఎక్కువ ఎక్కువ రోజులు బతుకుతాడు. కుటుంబం అంతా ఇతని మంచిగానే ఉంటుంది. ఇక సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. ఇక ఇతనికి స్త్రీ సంతానం ఉంటుంది ఉంటే, అంటే అమ్మాయిలు ఎక్కువ పుడతారు.
ఓకే.
అయితే ఇలాంటి చిటికెన వేలు పైన పుట్టుమచ్చ ఉంటే ఇప్పటిదాకా చూసుకున్న వాటికన్నా ఇది మంచిదే. అంటే ఇది బుధుడు, బుధగ్రహము పైన పుట్టుమచ్చ ఇక్కడ ఉన్న వ్యక్తులు మగపిల్లలు కుడి చేయి, ఆడపిల్లలు ఎడమ చేయి చూసుకోండి. ఈ పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులు మటుకు సమాజంలో మంచి ఉన్నత స్థానంలో ఉంటారు.
సో నిజంగా ఇప్పటిదాకా మీరు చెప్పినప్పుడు పుట్టుమచ్చలు చెప్పినప్పుడు ఒక్కొక్కరికి కొన్ని కొన్ని క్యారెక్టరిస్టిక్స్ చెప్పారంటే ఇలా ఉంటాడు అతను, అమ్మాయిల పిచ్చి ఉంటుంది, డబ్బులు పోగొట్టుకుంటాడు, స్వార్థంగా ఉంటాడు.
అవును,
సో వీటన్నిటికీ ఎటువంటి పరిహారాలు మీరు ఇస్తారు? ఆ పర్టికులర్ పర్సన్ని బట్టి ఉంటుందా మీ దగ్గరకు వస్తే?
అంటే ఆ పర్సన్ మా దగ్గరకు వస్తే ఆ పుట్టుమచ్చకు కానీ అతని చేతిలో ఉన్న రేఖలు కానీ అన్నీ చెక్ చేసి చూసి దానికి సంబంధించిన రెమెడీ అంటే మనం గ్రహాలకు సంబంధించిన స్టోనే, ఈ స్టోన్లు పెట్టడం ద్వారా దాని నివారణ ఉపాయం చేయొచ్చు.
ఓకే ఓకే. సో మిగతా పుట్టుమచ్చలు అంటే చేతి మీద పుట్టుమచ్చలు, అరచేతి మీద పుట్టుమచ్చలు, ఒంట్లో ఉన్న.
శరీరం మీద కూడా
సో నెక్స్ట్ ఎపిసోడ్స్లో కూడా మరిన్ని పుట్టుమచ్చల శాస్త్రం గురించి తెలుసుకుందామా గురుగారు?
ఇంకా కొన్ని ఉన్నాయి చెప్పాలి.
Okay, thank you so much.
Thanks.